Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కౌమాన్ గారి సంకలనం నుండి జూన్ 20 తారీఖు కొరకైన వాగ్దానం. మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగిన ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినపడును. యెషయా గ్రంథము 30వ అధ్యాయం 21వ వచనం. మనకేదైనా సందేహం కలిగినప్పుడు, సమస్య వచ్చినప్పుడు ఎన్నెన్నో గొంతులు అటు వెళ్ళమని ఇటు వెళ్ళమని మనకి సలహాలు ఇస్తుంటాయి. యుక్తాయుక్త విచక్షణ ఒక సలహాను, విశ్వాసం మరో సలహాను ఇచ్చినప్పుడు ఏం చేయాలి? మనం ముందు కుదుటపడి అడ్డొస్తున్న స్వరాలన్నిటినీ ఊరుకోపెట్టి దేవుని పరిశుద్ధ సన్నిధిలో మౌనం వహించి ఆయన వాక్యాన్ని ధ్యాన సహితంగా చదవాలి. మన ప్రవృత్తిని ఆయన ముఖ కాంతిలోకి ఎత్తుపట్టుకోవాలి. దేవుడు ఏ నిర్ణయాన్ని చేస్తాడో అని ఆతృతగా కనిపెట్టాలి. ఎక్కువ ఆలస్యం లేకుండానే నీలో ఒక నిర్దిష్టమైన అభిప్రాయం కలుగుతుంది. దేవుని రహస్య జ్ఞానం నీకు ముందుగానే అర్థమైపోతుంది. కానీ క్రైస్తవుడిగా ఎక్కువ ఆత్మీయ అనుభవం లేని దశల్లో పైన చెప్పిన విధానం మీదనే పూర్తిగా ఆధారపడడం మంచిది కాదు. ఆ అభిప్రాయానికి పరిస్థితులు అనుకూలమైన ధోరణిలో ఉన్నాయో లేదో చూడవచ్చు. అయితే దేవుడితో ఎక్కువ సహవాసం చేసిన వాళ్లకు మాత్రం దేవునితో ఉండే వ్యక్తిగత బాంధవ్యంలోని విలువ తెలుసు. ఆయన చిత్తాన్ని దీని ద్వారా వాళ్ళు తెలుసుకుంటారు. నువ్వు నడవలసిన దారి గురించి తేల్చుకోలేకపోతున్నావా? నీ ప్రశ్నల్ని దేవుని ఎదుట పెట్టు. ఆయన చిరునవ్వు కాంతిలోనే, ఆయన కల్పించిన కారుమబ్బులో అంధకారంలోనే నీకు అవునని గాని కాదని గాని జవాబు తెలిసిపోతుంది. ఇహలోకపు వెలుగు నీడలు నిన్నంటని ఏకాంతంలోనికి నువ్వు చేరగలిగితే, మానవ జ్ఞానం నీ చెంత చేరలేని చోటికి వెళ్ళిపోగలిగితే, నీ తోటి వాళ్ళంతా వెంటనే ఏదో ఒకటి చేసేయమని గోలపెడుతున్నా నువ్వు మాత్రం మౌనంగా దేవునిపై దృష్టి నిలుపుకొని కనిపెట్టగలిగిన ధైర్యం నీకుంటే దేవుని చిత్తం నీకు తేటగా అర్థమవుతుంది. దేవుని గురించిన ఒక క్రొత్త అవగాహన నీలో పుడుతుంది. ఆయన ప్రవృత్తి గురించి, ప్రేమ నిండిన హృదయం గురించి నీకు ఒక లోతైన అంతర్దృష్టి ఏర్పడుతుంది. దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, మనసా కదలక దారి మూసుకుని పోయిన జలాలను వేరు చేసేటంత బలమైన ఆయన చేతులు. కదలక నిలబడితే తెలుస్తుంది అసాధ్యాన్ని సాధ్యం చేసేవాడు ఆయన. సహనాన్ని కోల్పోకు, మనసా కదలక నిలబడు. వ్యూహంలో నువ్వు చిక్కుకున్న నీ మార్గం తెరవగలడు దేవుడు. కదలక నిలబడితే తన చిత్తాన్ని నెరవేరుస్తుంది. నీ చిత్తాన్ని ఆయనలో లీనం.